ఆడ ఒక ఆయమ్మ నాలుగు పొట్టేళ్ళు పెట్టుకుంటే ఆయమ్మ నాకు కొంచెం చెప్పా, మంచిది పెద్దయా అది ఇది అని చెప్పా.
ఆ. ఏమన్నా యేసు ప్రభు గురించా?
యేసు ప్రభు చెప్పా, నీకు బాగుపడతావు, నువ్వు బాధలు తొలగిపోతాయి అది ఇది అంటే సర్లేని ఇంకా అట్లా అట్లా నమ్ముకొని ఇంకా 2 సంవత్సరాలు వెళ్ళిపోయా, మూడో సంవత్సరం నడుస్తుంది. ఇంకా కురువల్ల అంటే
మీరేంటోళ్ళు మీరు? గొర్రెలు.
గొర్రెలు కాస్తలేము,
యేసు ప్రభు మీ పార్టీనాయనా?
మా గొర్రెలు కాస్తలో మేకలు పెట్టుకుంటే 4 పొట్టేళ్ళు పెట్టుకుంటే ఇప్పుడు మేకలు పెట్టుకుంటే 15 వాళ్ళు మారలే.
మీ భార్య వాళ్ళు
వాళ్ళ కథ వాళ్ళది, ఏమన్నారు ఏమన్నా వాళ్ళది లెక్క పెట్టలే, మన కథ మనది.
ఏమన్నారా? ఏం గుండు చేపించినావు మరి?
ఆవు ఇంకా నాకు ఇదైతేనే ఆరోగ్యం మంచిది, ఆరోగ్యానికి మంచిది.
గుండు చేస్తానా?
ఆహా, నాకు ఆరోగ్యానికి మంచిది.
ఆ.
మామూలుగా గుండు చేపిస్తే ఎల్లడిగా ఉంటుంది.
ఇప్పుడు మీరు చర్చికి పోబట్టి ఎన్ని సంవత్సరాలు అయింది? 2.
2 సంవత్సరాలు దాటిపోయా, మూడో సంవత్సరం నడుస్తుంది.
ఈడ ఏడ ఊర్లో దగ్గర చర్చ ఉంది ఇక్కడ
ఈడ కూడా ఉండదు, ఇది చర్చి, ఆడ చర్చి, ఆడ చర్చి, ఆడ చర్చిలు ఉండేది.
పోతావా?
ఈడ తక్కువ, ఆడికి పోతా ఆదివారం ఆదివారం ఆడికి పోతా.
ఓకే ఓకే.
ఈడ ఏదో ఈడ మధ్య.
చాలా. మీ పేరు?
నా పేరు సుంకన్న, కురువ సుంకన్న.
కుర్వ సుంకన్న.
ఇంకా ఆడికి ఆడ ఈడ పోతా పొద్దున 5 గంటలకు పోయి 6 గంటలకు ప్రార్థనకు పొద్దున పోతున్నా.
మంచి సంతోషం.
ఇంకా ఇది విడిచిపెట్టి ఇంక ఇది అయితే ఆడ ఒకటి ఉంది, స్కూల్ కాడ ఒకటి ఉంది, ఆడికి పోతాం.
మంచిది.
అది తెల్లారుదున్న 5 గంటలకు పోయి 6 గంటలకి.
కుర్వ సుంకన్న.
కురువ సుంకన్న పోతున్నా పోతున్నా నేను.
మంచిదే, సంతోషం. మంచిది.
వాక్యం ఇప్పుడు మేకలు పెట్టుకుంటే 20-25 మేకలు ఉండే, అవి చాలా తిప్పలు పెట్టా.
అవునా?
ఇంకా.